మహిళా మత్స్య
స్వాగతం పలుకుతూ ఒక మనకి కల్లూరులో మహిళా మత్స్య పరిశ్రమతో పాటు పురుషుల సంఘం కూడా హెచ్సిఎస్ ఉంది మేడం. మహిళా సంఘం వాళ్ళు కూడా మనకి కల్లూరులో ఉన్న మార్కెట్
ఒకరికి కార్డు కాకుండా మీకు కూడా కార్డు ఇవ్వడం, మరి ఎమ్మెల్యే గారు చొరవతోని ఇవాళ స్పెషల్గా రెడ్డి గారు పెట్టి మీ కార్డు ఇప్పించడం. వాస్తవం చెప్పాలంటే మేడం, కల్లూరులో మండలం మొత్తం మీద 350 మంది దాకా ఉన్నారు వీళ్ళు సొసైటీ సభ్యులు.
మత్స్యకార మహిళా మహిళలందరికీ కూడా ఈరోజు
అంటే ముందు మహిళలకే ఏదైనా అవసరం మనకే, మగవాళ్ళ కన్నా కూడా మనకే అవసరం ఎక్కువ.
మార్గం ఉంది. అలాగే ఈజీఎస్ ఈ కరువు ఉపాధి హామీ పనుల కింద మనం ఫిష్ పాండ్స్, చిన్న చేప పిల్లలను పెంచుకోవడం కోసము పాండ్స్ అనేసి అవి కూడా పనులు చేయించడం జరుగుతూ ఉంది. మనం అధికారులు కూడా వీళ్ళకి అవగాహన కల్పిస్తే బాగుంటుందండి. ఎవరైనా ఉపయోగించుకుంటే వాళ్ళ ప్లేసుల పక్కన ఫిష్ పాండ్స్ అవి ఏర్పాటు చేసుకుంటారు. మీరే చేప పిల్లల్ని పెంచుకొని మీరే ఉంటే ఎక్కువ ఆదాయం వచ్చే యూనిట్స్ ఇస్తారు. ఒక బండి మీద మనం లోన్లు ఇస్తారు. వాటికి బండి మీద మనం చేపలను వంట చేసుకొని కానీ అట్లా కానీ అమ్ముకుంటూ చేసే యూనిట్స్ కూడా ఉన్నాయి మహిళలకి. అవి డ్వాక్రా మహిళలకి మీకు ఏది ఉపయోగకరమో, ముఖ్యంగా మహిళలు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మామూలుగా అంత తయారు చేసి మగవాళ్ళు పట్టుకొని వస్తారు కానీ క్లీన్ చేయడము, అమ్మడము ఇవన్నీ కూడా మహిళలే చూస్తున్నారు. కనుక వాళ్ళకి ఇప్పుడు మన రెడ్డి గారు చెప్పినట్టు రూపాయి వస్తే స్త్రీ అయితే కుటుంబానికి ఖర్చు పెడుతుంది, మగవాళ్ళు అయితే దేనికి ఖర్చు పెడతారో మనందరికీ తెలుసు, బయట చెప్పుకోవడం ఎందుకు కానీ. కనుక మహిళలకే ఉపాధి పెంచాలనేది కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం.
అందరూ దూరం వెళ్తే వాళ్ళు కనపడుతుంది. ఓకే, నమస్తే. మనం ప్రస్తుతం కల్లూరులో ఉన్నాం. ఇక్కడ చేపల మార్కెట్కి సంబంధించిన అంటే ఫిషరీ కార్మికులకి కొత్తగా కార్డులు ఇచ్చారు. సో 10 ఇయర్స్ నుండి, 10 సంవత్సరాల నుండి కొత్త కార్డులు అనేది లేవు వాళ్ళకి. సో ఇలా sathupalli MLA గారు ఇచ్చారు. సో ఇక్కడ మన ప్రెసిడెంట్ గారు ఉన్నారు. kalluru చేపల మార్కెట్కి సంబంధించిన ఈ సభ్యత ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఏం పేరో కనుక్కుందాం. అండ్ ఎన్ని కొత్త కార్డ్స్ వచ్చినాయో, అసలు దానివల్ల ఉపయోగం ఏందో చెప్తారు వాళ్ళు. ఏం పేరండి?
నా పేరు లింగాల వాణి అండి.
ఓకే.
నేను సొసైటీ అధ్యక్షురాలిని. మాకు ఇదివరకు 35 కార్డ్స్ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు 96 కార్డ్స్ మాకు గవర్నమెంట్ కొత్తవి వచ్చినాయి ఇచ్చారు.
కొత్తవి వచ్చినాయండి. ఓకే, అంత మహిళలే ఉంటారా?
అంత మహిళ. ఆ కార్డు ద్వారా మాకు ఏదన్నా చేయూతనిచ్చి గవర్నమెంటు ఏదన్నా చేతి వృత్తులు కానీ వ్యాపారాలు చేసుకోవడానికి కానీ ఏదన్నా చేస్తే గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలని గవర్నమెంట్ అని కోరుకుంటున్నాం.
మీరు మీకు మార్కెట్ కూడా కొత్తగా ఏదో కావాలని అన్నారు.
కావాలండి, మార్కెటింగ్ కూడా కావాలండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడినట్టుగా ఎమ్మెల్యే గారు చెప్పారు మాకు, దాని సదుపాయం కూడా చేస్తున్నా అంటున్నారు.
సో 10 సంవత్సరాల నుండి మీకు మళ్ళీ కొత్త కార్డులు ఏం ఇవ్వలేదండి?
లేదండి, పాత వాళ్ళకి మాకు మేము చేరిన కాడ కూడా మాకు ఏమి లేదండి.
ఇప్పుడే కొత్తగా ఇచ్చారు.
ఇప్పుడు మొత్తం కొత్త పాత కలిపి మాకు
అంటే పురుషులకి ఏముండదా కార్డులు మరి?
పురుషులు కూడా ఇచ్చారండి. వాళ్ళకు కూడా మన పంపకాలు జరిగినాయండి. వాళ్ళకు కూడా 360 మంది దాకా వాళ్ళు ఉన్నారు. మేము 124 మంది దాకా మేము ఉన్నాం.
ఓన్లీ మహిళలే 124.
120 మంది దాకా మేము ఉన్నాం.
మీ సొసైటీ వేరు, వాళ్ళ సొసైటీ వేరు.
వాళ్ళ లేడీస్ 100 చెట్లు దాకా ఉండొచ్చు.
ఓకే, మీరు మొత్తం టౌనేనా అండి?
కొంతలో అయితే చెరువులు.
ఇప్పుడు టౌనేనా మున్సిపాలిటీనా?
మున్సిపాలిటీ అండి. ఇదివరకు పంచాయతీ అండి, ఇప్పుడు మున్సిపాలిటీ అయిందండి.
మున్సిపాలిటీ. అదే మున్సిపాలిటీ అయింది కదా. ఓకే, పర్వాలేదంటారా మరి మార్కెట్?
పర్లేదండి, మాకు గవర్నమెంట్ ద్వారా పర్లేదు, మంచి పంపిస్తారు, మంచిగా పిల్లలు ఇస్తారు, చేప పిల్లలు ఇస్తుంటారు,
ఓకే. ఇప్పుడు పిల్లలు చేప పిల్లలు ఇస్తున్నారా?
ఇప్పుడు చెప్పారు కదా మేడం గారు, చేప పిల్లలు కూడా ఈసారి పోయినసారి కంటే ఎక్కువ ఇస్తామన్నారు.
చేప పిల్లలు ఇస్తుంటారు. కాకపోతే ఈ నాసి రకం పిల్లలు ఇస్తున్నారు కండి, పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అవి పెరగక కొంచెం సైజు పెరిగే చేప పిల్లలు ఇస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
తర్వాత ఇస్తే బెటరా?
అది మట్టి మేము కొంచెం చేప పిల్లలు ఏం ఉపయోగపడలేదు వచ్చిన దానికి కూడా.
ఆహాహా.
నాసి రకం ఇస్తున్నారు, ఉపయోగపడే టయానికి ఇవ్వాలి. నాసి రకం అయితే ఇస్తారు, నాసి రకం కాకోకుండా ఇప్పుడు ఉపయోగపడే ఇస్తే కొద్దిగా
సో అధికారులు చర్య తీసుకోవాలి దాని మీద, అధికారులే కదా.
చర్య తీసుకోవాలన్నమాట.
గవర్నమెంట్ ఇచ్చింది కానీ అధికారులు సరిగా చూసి ఇవ్వాలంటారా?
వచ్చిన పిల్లలు పోస్తే పెద్ద ఒకటి రెండు టైమింగ్ వేస్తున్నాయి, ఉపయోగపడట్లేదు. కొంచెం సైజు పెద్ద వేస్తే మనకి కొంచెం వాళ్ళు కూడా ఉపయోగపడుద్ది.
ఓకే.
అది మాకు వాళ్ళు చేయూతనివ్వాలి కదండి, మాకు మగోళ్ళు ఆడవాళ్ళు అందరూ కలిపి ఉంటాయి కదండి మాకు వ్యాపారాలు జరిగేది.
ఓకే, నాణ్యమైన చేప పిల్లలు ఇవ్వాలంటారు.
నాణ్యమైన పిల్లలు ఇవ్వాలండి మాకు కూడా.
ఓకే. మాట్లాడతారండి?
ప్లేస్ కొనమంటే కొన్నామండి. అది ప్లేస్ రిజిస్ట్రేషన్ చేసినాం, బ్లూ ప్రింట్ చేయించినాం.
ఏది మీ ఫిషరీ కార్మికుల వరకేనా చేపల మార్కెట్?
ఫిషరీ చేపల కార్మికుల వరకే.
ఎక్కడ తీసుకున్నారు స్థలం అది?
అది ఇక్కడే మా కనకానపేటలోనే తీసుకున్నాం.
కమ్యూనిటీ భవనం కోసమా?
కమ్యూనిటీ భవన్
ఓకే, ఇప్పుడు అది కావాలా?
అది కావాలి, చేపల మార్కెట్ కావాలి, మెయిన్ చేపల మార్కెట్. ఈ భవనం పక్కన పెట్టండి ముందు, మెయిన్ జీవనాధారం అందరూ
ఓహో, ఇప్పుడు చేపల మార్కెట్ మీ
కొత్త బస్ స్టాండ్లోనే అని అనుకున్నారు. అది కూడా అన్ని ప్రభుత్వాలు నడిచినాయి, బాగానే ఉంది అంతా.
కమ్యూనిటీ భవనం ఒకటి, మీకు చేపల మార్కెట్ ఒకటి కావాలంటారు.
చేపల మార్కెట్.
ఇక్కడ సంబంధించిన కార్మికులు ఉన్నారు, మత్స్య కార్మిక సంఘంలోని సభ్యులు. సో వీళ్ళకి చిన్న సమస్యలు ఉన్నాయట, వాళ్ళు ఏదో అడుగుతున్నారు, చెప్పండి అండి.
మాకు రెండో లిస్టులో అయినా ఇల్లు ఇవ్వాలి సార్ తప్పనిసరి. మాకు ఇల్లు లేక ఇబ్బంది అవుతుంది సార్. కోతులు దూరటం, కుక్కలు కోతులు, వర్షం వస్తే నీళ్ళు రావటం ఇబ్బంది అవుతుందండి మాకు బాగా. రెండోసార్లు మాకు కాలనీలు ఇవ్వాలి. బాగా ఇబ్బంది పడతాం.
స్థలం ఉందా? స్థలం ఉందా?
ఉందండి, స్థలం ఉంది, ఇబ్బంది పడతామండి బాగా. ఈసారి మాకు దయచేసి మాకు ఇల్లు ఇవ్వాలండి సార్.
వచ్చే నెలలో కొంత మీకు మత్స్యకారులకి కేటాయించాలంటారా?
అవును, కేటాయించి మాకు ఇవ్వాలండి ఈసారి.
తప్పనిసరిగా మా శ్రీరాంపురానికి సార్ తప్పనిసరిగా ఇవ్వాలండి దయచేసి.
kalluru మున్సిపాలిటీలోని శ్రీరాంపురం మీది?
అవునండి, kalluru మున్సిపాలిటీలో శ్రీరాంపురం అండి.
ఓకే. ఏం పేరండి మీ పేరు? మీ పేరు?
నా పేరు బల్లి సుజాత అండి, మెరుగు నాగమణి. ఎమ్మెల్యే గారికి దయచేసి మాకు ఇల్లు ఇవ్వమని అదే అడుగుదామని వచ్చి కానీ అడగలేకపోతున్నామండి ఆమెని. దయచేసి ఈసారి మాకు ఇల్లు ఈసారి తప్పనిసరి ఇవ్వాల్సింది.